హలో అండి, నమస్తే. నా పేరు Swarna. Welcome back to my channel Sandy Sunny Vlogs. ఈరోజు మరొక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చాను. అదే red rice dosa. Red రైస్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. డయాబెటిక్ పేషెంట్స్ కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ, అలాగే ఆస్తమా పేషెంట్లు కానీ రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిది. రెడ్ రైస్తో ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్అవుట్ చేయండి. ఇప్పుడు దోశ కోసం రెండు కప్పుల రెడ్ రైస్ని తీసుకోవాలి. అలానే రెండు కప్పుల వైట్ రైస్ని తీసుకోవాలి. ఇక్కడ రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్గా మనం ఇంట్లో వైట్ రైస్ చేయడానికి యూజ్ చేసే రైస్ అయినా తీసుకోవచ్చు. ఇవి కూడా టూ కప్స్ తీసుకోవాలి. అలానే ఉద్దిపప్పు వన్ అండ్ హాఫ్ కప్ తీసుకోవాలి. అలానే పచ్చిశనగపప్పు అరకప్పు తీసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ అన్నీ మనము ఒకటే కప్తో మెజర్ చేసుకుంటే దోశ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని శుభ్రంగా నీటితో సిక్స్ టు సెవెన్ టైమ్స్ కడుక్కోవాలి. వాటర్ బాగా క్లియర్గా కనిపించే వరకు వేసి కడుక్కోవాలి. రెడ్ రైస్ యూస్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా కానీ మనము వాటర్తో ఎక్కువసార్లు కడగాలి. ఇలా కడుక్కున్నాక ఈ రైస్ని సెవెన్ టు ఎయిట్ అవర్స్ బాగా నాననివ్వాలి. రెడ్ రైస్తో చేస్తున్న ఏ రెసిపీకైనా కానీ రెడ్ రైస్ని బాగా కడగాలి, ఎక్కువసేపు నాననివ్వాలి, ఎక్కువ వాటర్ వేసి బాగా కుక్ చేసుకోవాలి. అప్పుడే అది మనకి డైజెస్ట్ అవుతుంది. తర్వాత పిండిని ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మనం గ్రైండ్ చేశాక ఇలా బౌల్స్లో వేసుకొని హాఫ్ వరకు మాత్రమే వేసుకుంటే అది ఫర్మెంట్ అయినా కూడా కింద పడిపోదు. ఇలా హాఫ్కి మాత్రమే వేసుకోవాలి. ఇలా మనం టూ బౌల్స్లో సేవ్ చేసుకోవాలి. తర్వాత చూసారా, పిండి చక్కగా ఫర్మెంట్ అయ్యింది. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు మనకి ఫర్మెంట్ ఇలానే అవుతుంది, టెన్షన్ పడకూడదు. కానీ దోశలు మాత్రం టేస్టీగానే ఉంటాయి. వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకుండా కాసేపు ఒక టూ అవర్స్ అలానే బయట ఉంచేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం సాల్ట్, బేకింగ్ సోడా వేసుకొని దోశలు నార్మల్గా వేసేసుకోవాలి. ఈ దోశలు పల్లీ చట్నీతో కానీ, మినపప్పు పచ్చడితో కానీ, లేదు చికెన్ ఇష్టపడే వాళ్ళైతే చికెన్తో కానీ సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Sandy Sunny Vlogs. Thanks for watching. Thanks for your time.